30-40% అరాచకాలు చేసేసారు. వీళ్ళ వెనకాల ఒక రౌడీ గ్యాంగులు, లేకపోతే దోపిడీ గ్యాంగులు, పట్టి వాళ్ళని పట్టుకోవడం, వీళ్ళని పట్టుకుని బెదిరించడాలు, ఈ గ్యాంగులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ గ్యాంగులతో వచ్చిన అసంతృప్తి, పబ్లిక్లో వచ్చినటువంటి అసంతృప్తిని ఎట్లా సెట్ చేయాలో చంద్రబాబుకి అర్థం కావట్లేదు.
అది. హ్మ్.
ఎందుకు అనంటే కొత్త వాళ్ళని ప్రోత్సహించాలి ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఒక గురజాలలో కొత్త నాయకుడిని ప్రోత్సహించుంటే ఈయన అక్కడ ఈ రౌడీ నాయకుడు బతకనీయుడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళతో సమస్య ఏంటంటే ఒక రౌడీ ఫ్యాక్షనిస్ట్ ఏరియాలో ఇంకోటిని ఎట్ట బతకనిస్తారు వీళ్ళు?
అవును. హ్మ్.
లేదా అవతలోడు కూడా రౌడీజం చేయాలి.
అది. అవును. హ్మ్.
ఈ రౌడీజాన్ని ఆపడానికి ఆడు ఇంకో రౌడీజం చేయాలి.
హ్మ్. హ్మ్.
అందువలన ఆ ఘర్షణలు వీటిట్లలో ఎక్కడా కూడా ఈ రౌడీ నాయకుల మీదన బలమైనటువంటి శక్తులను తయారు చేయలేకపోయాడు.
ఓకే. హ్మ్.
అది చంద్రబాబుకి వచ్చినటువంటి సమస్య.
తెలుగుదేశం పార్టీకి కూడా ఒక రకంగా మైనస్సా? గొల్లపల్లి సూర్యారావు లాంటి వాళ్ళు రాజీనామా చేయడం. ఆయన మాజీ మంత్రి ఎప్పటినుంచో ఉన్నారు. ఇంతకుముందు కాంగ్రెస్ అనుకుంటా కదా! కాంగ్రెస్‌లో మంత్రిగా పనిచేశారు అప్పుడు.
కాంగ్రెస్లో 2 సార్లు మంత్రిగా చేశారు.
చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రి కూడా పనిచేశారు.
తెలుగుదేశం కాంగ్రెస్లో మంత్రులుగాను.
పైగా ఎస్సీ నాయకుడు, కొంచెం బలం ఉన్న నాయకుడు, దళిత నాయకుడు. అలాంటి నాయకుడిని వదులుకుంటున్నారా? ఏంటి ఆయన అక్కడ లోపం?
అంటే ఏం చేస్తారు అక్కడ? గొల్లపల్లి సూర్యారావు ప్లేస్లో వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చేశారు, ఈయనకి నచ్చదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కూడా ఇంకా నాకు తెలిసి 5గురు 6గురు క్యూలో ఉన్నారు యువతలకు రావడానికి.
హుహు. హ్మ్.
బేసిక్గా నేను చెప్పాను కదా, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కూడా, jagan ఇవాళ కొంతమందిని మారుస్తున్నాడు కాబట్టి వీళ్ళు సంబరపడుతున్నారు.
హ్మ్. అవును.
రేపు వీళ్ళు సీట్లు ప్రకటించుకున్నాక తెలుగుదేశం జనసేన పొత్తు తర్వాత ఎలక తప్పదని మనం అంతకుముందు కూడా అనుకున్నాం కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు జనసేనకి టికెట్లు ఇవ్వడం వలన టికెట్లు రానోళ్ళు, తెలుగుదేశం తరపున టికెట్లు కొంతమందికి మార్చడం వల్ల టికెట్లు రానోళ్ళు,
హ్మ్. హ్మ్. అంటే అధికార పక్షం పోయే వాళ్ళతో పోయేదేం లేదు. మాకు లాభమే తప్ప నష్టమేం లేదని అనుకోవడం తప్పేం లేదు. ఎందుకంటే అధికారంలో ఉన్నారు వాళ్ళు. కానీ ప్రతిపక్షం కూడా అలా ఆలోచిస్తే ఉన్న సీనియర్ నాయకులు వదులుకుంటే అది లాభం ఎలా అవుతది? నష్టమే తప్ప.
అంటే ఏం చేయాలి వాళ్ళు?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు గెలవరు అన్నటువంటిది వాళ్ళ సర్వేలో తేలింది.
హ్మ్.
కొత్తోడైతే గెలుస్తాడని లెక్కేసుకున్నారు, అంతే కదా.
ఏంది ఐవీఆర్ఎస్ సర్వేనా? హ్మ్.
ఐవీఆర్ఎస్ సర్వే ఒకటే కాదనుకుంటా, లోకేష్ ఇంకో సర్వే చేయించాడు, చంద్రబాబు కూడా విడిగా ఇంకో సర్వే చేయించారు.
అదే. అదే. అంటే అభ్యర్థులకు సంబంధించి మెయిన్ డిపెండ్ అవుతున్నది బాబు గారు.
ఎవరు బెటరు అన్నటువంటిది అదేం కాదు, అది ఆయన బయటికి చెప్తున్నాడు అంతే.
హ్మ్. హ్మ్. అంతేనా?
ఆయన చూస్తున్నది ఏంటంటే ఒకటి, అది ఒక వాళ్ళకి చూపించడానికి.
హుహు. బూచి. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి సాక్ష్యం చూపించేటప్పుడు మిగతా అది ఇదిగో ఈ సంస్థోడు సర్వే ఇచ్చాడు, ఆ సంస్థోడు సర్వే ఇచ్చాడు, అడ్రస్ ఏమన్నా నా కొడుకు సంగతి చూస్తామంటారు.
అవును. అదే. ఐవీఆర్ఎస్ అయితే గొడవ ఉండదు.
కాబట్టి ఐవీఆర్ఎస్ అయితే ఇదిగో చెప్పాం కదా అంటారు. ఇందులో రిపోర్ట్ ఏముంది నా బొంద, మనం రాసిమంటే రాసిస్తారు.
అదేలే.